మొన్న 14, 15 తేదీల్లో విశాఖపట్నంలో జరిగినటువంటి భాగస్వామ్య సదస్సులో మన ప్రకాశం జిల్లాకి 5 కంపెనీలు మనం ఒప్పందం మీద సంతకం పెట్టుకోవడం జరిగింది. ఈ 5 కంపెనీల వల్ల 3,407 కోట్ల రూపాయలు మన ప్రకాశం జిల్లాలో పెట్టుబడి పెట్టేందుకు వాళ్ళు సంతకం చేయడం జరిగింది. దీని ద్వారా 5,104 ఉద్యోగాలు కల్పించే విధంగా మనం ఈ భాగస్వామ్య సదస్సులో ఒప్పందం చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా యువనాయకులు లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా, ఉప ముఖ్యమంత్రి గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వెనుకబడిన ప్రకాశం జిల్లాలో ఈ రోజున ఇంత పెద్ద మొత్తంలో ఈ భాగస్వామ్య సదస్సులో పెట్టుబడి పెట్టినందుకు, ఒప్పందం మీద సంతకాలు చేసినందుకు ప్రభుత్వాన్ని నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నిన్న జరిగినటువంటి ఈ సిఐఐ భాగస్వామ్య సదస్సులో విద్యుత్ శాఖ నుంచి 63 కంపెనీలకి దాదాపుగా 5,33,357 కోట్లు, అదేవిధంగా పరిశ్రమ శాఖ నుంచి 193 కంపెనీలు, అది I&I నుంచి 25 కంపెనీలకి, ఐటీఈ అండ్ కంప్యూటర్స్ నుంచి 25, అదేవిధంగా ఏపీసీఆర్డీఏ తోటి 41 కంపెనీలు, I&I APADCL నుంచి 13, టూరిజం నుంచి 112 కంపెనీలు, ఫుడ్ ప్రాసెసింగ్ సొసైటీ నుంచి 38, అదే మనకి ఎంఏయుడి నుంచి 8, టెక్స్టైల్ నుంచి 7, ఎడ్యుకేషన్ నుంచి 2, హెల్త్ డిపార్ట్మెంట్తో 3, మొత్తం కలిపి 613 కంపెనీలు ఈ శాఖల ద్వారా భాగస్వామ్యంలో ఒప్పందం మీద సంతకాలు పెట్టడం జరిగింది. వీటి ద్వారా వచ్చేటువంటి మొత్తం పెట్టుబడులు 13,25,716 కోట్ల రూపాయలు మనం పెట్టుబడులు పెట్టుకునే భాగస్వామ్య సదస్సులో మనం అవగాహన ఒప్పందం సంతకం పెట్టుకోవడం జరిగింది. వీటి ద్వారా 16,31,188 ఉద్యోగాలకి మనం ఇది భాగస్వామ్య సదస్సులో అవగాహన ఒప్పందాల మీద సంతకాలు జరిగింది. ఏదైతే మేము చెప్పిన విధంగా 20 లక్షల ఉద్యోగాల కల్పన యువతకనే దాని మీద కట్టుబడి ఉన్నాం. దానికి అనుగుణంగానే ఈ చర్యలు మనం తీసుకోవడం జరిగిందని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మన ప్రకాశం జిల్లాకి నిన్న జరిగిన దానిలో 5 పెద్ద కంపెనీలు 5,621 కోట్ల రూపాయల పెట్టుబడులు, 5,451 మందికి ఉపాధి కల్పించేదానికి నేను నిన్న విశాఖ వేదికగా జరిగినటువంటి భాగస్వామ్య సమ్మిట్ సదస్సుకి నేను ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల జీర్ణ సమస్యలకు అత్యాధునిక వైద్య సేవల కొరకు సంప్రదించండి. Doctor K Jagadishwar Reddy, consultant medical gastroenterologist and hepatology. Doctor V Ashok Kumar, consultant medical gastroenterologist. Kidney మరియు మూత్రకోశ సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవల కొరకు మా నెఫ్రాలజీ అండ్ యూరాలజీ వైద్య నిపుణులను సంప్రదించండి. Doctor T Ramanareddy, consultant nephrologist. Doctor Ramesh Babu G, consultant urologist and andrologist, transplant surgeon. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు.